క్రైస్తవులందరికీ దేవుని పేరట మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని కోపము ఎవరి మీద రగులుకుంటుంది? ఇది మీరు గమనించాలా. దేవుని కోపము ఎవరి మీద రగులుకుంటుందో ఒక వాక్యం చూస్తాను. రోమా 1వ అధ్యాయము 18వ వచనంలో మనం అందరం చదువుతాం. దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది. దేవునికి స్తోత్రం. ఇక్కడ దేవుని కోపము ఎవరి మీద రగులుకొంటది అంటే సత్యమును అడ్డగించే వారి మీద రగులుకుంటది. అలాగే సత్యమును దుర్నీతిలోనికి తీసుకెళ్లేటటువంటి వ్యక్తుల మీద దేవుని కోపము రగిలిపోతూ ఉంటుంది. ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఇంకా ఎవరి మీద దేవుని కోపం రగిలిపోతుంది అంటే సత్యాన్ని త్రోసేసేవారు, అలాగే సత్యాన్ని కాదనేవారు, నిజాన్ని నిజముగా చూడకుండా నిజాన్ని అబద్ధంగా చేసేవారి మీద దేవుని కోపము రగిలిపోతుందని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తూ ఉంది. దేవుడు ఎవరి మీద ఎక్కువ కోప్పడతాడంటే సత్యాన్ని అడ్డగించే వారి మీద కోప్పడతాడు. దేవుని కోపము ఎవరి మీద రగులుకుంటుందంటే సత్యాన్ని అసత్యంగా తోసిపుచ్చేటటువంటి వారి మీద కోపడతాడు అనమాట. ఎందుకంటే సత్యం ఎప్పుడు సత్యమే, ఏది అసత్యము కాదో అదే సత్యం. కాబట్టి సత్యాన్ని అడ్డగించే ప్రయత్నం చేస్తున్నారు ఈ లోకంలో చాలామంది. సత్యాన్ని త్రోసిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారు చాలామంది. సత్యాన్ని సత్యంగా చూడకుండా సత్యాన్ని అసత్యంగా మలిచేటటువంటి పరిస్థితి చేస్తున్నారు. కాబట్టి వారి మీద దేవుని కోపము రగిలిపోతుందని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తూ ఉంటుంది. ఈ సత్యాన్ని కూడా కొందరు తోసిపుస్తారు, ఈ సత్యాన్ని కూడా కొందరు అణిచివేస్తారు. వీరి మీద దేవుని కోపము రగిలిపోతుందన్న వాక్యము మనకు తెలియజేస్తూ ఉంది. ప్రియ బిడ్డలారా, ఈ లోకంలో అంతా దుర్నీతే నడుస్తుంది. దుర్నీతి అనేది ప్రజలకు అందుబాటులో ఉంది, కానీ సత్యం నీతి అనేది ప్రజలకు దూరంగా ఉంది. ఈ యొక్క సత్యాన్ని తెలుసుకున్నవాడే నిజమైన మనిషి, దుర్నీతిని జయించిన వాడే నిజమైన మనిషి. ఈ పాపమేంటో ఈ సత్యమేంటో తెలుసుకున్నటువంటి వ్యక్తి మీద దేవుని జాలి కలుగుతుంది. ఈరోజు మనం బ్రతికే మనం, జీవించే మనం, ఈ లోకంలో నడుస్తున్న మనం, జీవనం కొనసాగిస్తున్న మనం అసత్యాన్ని తెలుసుకోవాలి, సత్యాన్ని తెలుసుకోవాలా, నీతిని తెలుసుకోవాలా, దుర్నీతిని తెలుసుకోవాలా. అప్పుడే మనం నిజమైన దేవుని బిడలంగా ఉంటామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది.